జాతర ఇది మాస్ జాతర, full load fire, wild fire అంటూ పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే అంటున్నాడు. దేశంలో ఎక్కడా చూసినా పుష్ప ఫీవరే కనిపిస్తోంది. పుష్ప the rule దునియాను షేక్ చేస్తోంది. ఓ మారుమూల అడవుల్లో జరిగేటువంటి టాపిక్ బేస్గా వచ్చిన సినిమా దుమ్ము లేచిపోయేటట్లుగా రికార్డులు కలెక్ట్ చేసింది. ఇప్పుడు దాని సీక్వెల్ వేరే లెవెల్లో ఉండబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన pushpa 2 trailer మూవీపై ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తోంది. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న icon star Allu Arjun movie pre release బిజినెస్లో రికార్డులు క్రియేట్ చేస్తోంది. pushpa 2 ఇండియన్ సినిమా హిస్టరీనే మార్చేయబోతుందా? ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత? బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కాబోతున్నాయా?
రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోన్న pushpa 2 రిలీజ్ కి ముందే దిమ్మ తిరిగిపోతున్న మూవీ బిజినెస్. పుష్పరాజ్ బాక్సాఫీసు రికార్డులు బద్దలు కొట్టబోతున్నాడా? పుష్ప అంటే మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. ఇది పుష్ప 2లో ఐకాన్ స్టార్ allu arjun డైలాగ్. దీనికి తగ్గట్లే పుష్ప సృష్టిస్తోన్న అరాచకం మామూలుగా లేదు. ఓ రకంగా గత్తరలేపుతోంది పుష్ప the rule. పాట్నాలో గ్రాండ్ ఈవెంట్తో టాక్ ఆఫ్ the కంట్రీగా మారిపోయింది pushpa 2. దాదాపు 2 లక్షల మంది ఫ్యాన్స్ పాట్నాలో జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు అటెండ్ అవ్వడం హిస్టరీలోనే ఫస్ట్ టైం అంటున్నారు. ఏ బాలీవుడ్ హీరో కూడా ఇప్పటివరకు ఆ స్థాయిలో బీహార్లో ఈవెంట్ చేయలేదట. అలా సౌత్ నుంచి వచ్చిన మూవీ తెలుగు హీరో బన్నీ పాట్నా వేదికగా ట్రైలర్ లాంచ్ తోనే అందరి దృష్టిని గ్రాప్ చేశారు. ఇక వరుస పెట్టి ప్రమోషన్స్ తో పాటు శ్రీలీల kissik song వేరే రేంజ్ హైప్ క్రియేట్ చేస్తుంది. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ గా విడుదలకు రెడీ అవుతున్న పుష్ప విడుదలకు ముందే రికార్డులను తిరగరాస్తోంది. ఇప్పటికే ట్రైలర్తో సరికొత్త రికార్డులను సృష్టిస్తోన్న పుష్ప ప్రీ రిలీజ్ బిజినెస్ లో తమకు ఎవ్వరూ సాటి లేరని సత్తా చాటుతోంది. ప్రీ సేల్ బుకింగ్స్ లో సరికొత్త బెంచ్ మార్కులను సెట్ చేసే దిశగా దూసుకెళ్తున్నాడు ఐకాన్ స్టార్. allu arjun హీరోగా వస్తున్న pushpa 2 క్రేజ్ రోజు రోజుకి నెక్స్ట్ లెవెల్ కి చేరుకుంటోంది. ఇండియన్ టాప్ స్టార్స్ కూడా టచ్ చేయని రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. అది కూడా రిలీజ్ కి ముందే. ఆ లిస్ట్ లో మన స్టార్స్ దరిదాపుల్లో కూడా లేరని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఆ రేంజ్ లో బజ్ క్రియేట్ చేస్తోంది pushpa 2. Sukumar డైరెక్షన్ లో వస్తోన్న action drama Pushpa the rule మూవీకి ట్రేడ్ లో ఫుల్ డిమాండ్ ఏర్పడింది. మరో 13 రోజుల్లో విడుదల కాబోతున్న pushpa 2 movie ఇప్పటికే 1000 కోట్ల క్లబ్లోకి చేరినట్లు ట్రేడ్ వర్గాల టాక్. లేటెస్ట్ ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 11,000 థియేటర్లలో రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ దాదాపు 600 కోట్లు పలికినట్లు సమాచారం. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ 220 కోట్లకు అమ్ముడుపోయినట్లు టాక్ వినిపిస్తోంది. తమిళనాడు హక్కులను 50 కోట్లు, కర్ణాటక హక్కులను 30 కోట్లు, కేరళ రాష్ట్ర హక్కులను 20 కోట్లకు సేల్ చేశారట. నార్త్ స్టేట్స్ థియేట్రికల్ హక్కులు 375 కోట్ల నుంచి 400 కోట్లకు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. మిగతా ఇండియా స్టేట్స్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు 100 కోట్లకు చేరుకోగా, ఓవర్సీస్ రైట్స్ బిజినెస్ దాదాపు 125 కోట్ల వరకు ఉందని ట్రేడ్ వర్గాల లెక్కలు చెప్తున్నాయి. ఇక వరల్డ్ వైడ్ గా Pushpa 2 pre release theatrical business 600 కోట్లకు పైగా ఉంటుందని అంటున్నారు. Pushpa 2 మ్యూజిక్ రైట్స్ 65 కోట్లకు అమ్ముడు పోయాయట. 85 కోట్లకు టెలివిజన్ హక్కులను, ఇక 275 కోట్లకు నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ హక్కులను పొందినట్లు తెలుస్తోంది. ఓవరాల్ గా Pushpa 2 pre release theatrical, non theatrical business 1060 కోట్లపైనే ఉంటుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అంటే Pushpa 2 ఇండియన్ సినీ హిస్టరీలో ఆల్ టైమ్ బిజినెస్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ బిజినెస్ లో సౌత్ నుంచి 900 కోట్లతో RRR top లో ఉంది. ఇప్పుడు ఆ సినిమా రికార్డును బ్రేక్ చేసి 1000 కోట్లకు పైగా బిజినెస్ చేసిన మూవీగా Pushpa 2 నిలవబోతోందని ట్రేడ్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఈ న్యూస్ సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. Pushpa 2 movie కోసం 450 కోట్లు ఖర్చు పెట్టారట మేకర్స్. ప్రమోషన్స్ కోసం 150 కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఈ ఖర్చంతా పుష్ప టైటిల్తో పలు కార్పొరేట్ సంస్థలు తమ కంపెనీల పేర్లతో ప్రమోషన్స్ చేస్తున్నాయంటున్నారు. అయితే Pushpa 2 బడ్జెట్లో ఐకాన్ స్టార్ allu arjun రెమ్యునరేషనే ఎక్కువ అన్న టాక్ వినిపిస్తోంది. Pushpa 2 క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాకు allu arjun దాదాపు 300 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. షారుఖ్ ఖాన్, దళపతి విజయ్, ప్రభాస్ తీసుకుంటున్న దానికన్నా ఎక్కువ అంటున్నారు. దీంతో దేశవ్యాప్తంగా అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోగా allu arjun నిలిచారు అంటున్నారు. రిలీజ్ కి టైం దగ్గర పడుతూ ఉండడంతో Pushpa 2 post production work చాలా స్పీడ్ గా జరుగుతోంది. ఓవైపు ప్రమోషన్స్ చేస్తూనే ఇంకోవైపు సెకండ్ హాఫ్ ను ఫుల్ లోడ్ ఫైర్ తో ఫిక్స్ చేసే వర్క్ నడుస్తోంది. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ లాక్ చేసినట్లు మూవీ యూనిట్ పోస్టర్ రిలీజ్ చేసింది. ట్రైలర్ తో హైప్ క్రియేట్ అయింది. శ్రీలీల చేసిన సాంగ్ వస్తే దుమ్ము లేచిపోతుందని చెప్తోంది మూవీ యూనిట్.
ఇది నాకాలే, ఇది నాకాలే, ఇచ్చి పడేసేది కూడా తానే అంటూ ఈసారి మునుపటిలాగా ఉండదు పుష్ప అంటున్నాడు ఐకాన్ స్టార్ allu arjun. పార్టీ లేదా పుష్ప అనే వాళ్లకు ఓ రేంజ్లో దావత్ ఇవ్వబోతున్నాడట. భారీ అంచనాలు, ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లుగా బొమ్మ దద్దరిల్లిపోనుంది. సిల్వర్ స్క్రీన్ మీద బన్నీ పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంటుందన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. రేసుగుర్రం క్రేజీకి తగ్గట్టుగా Pushpa 2 పై క్రేజీ అప్డేట్స్ వస్తున్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ లెక్కైతే మూవీపై ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ వేరే రేంజ్లో ఉన్నాయి. పుష్ప ఫ్యాన్స్ను ఎలా అలరించబోతున్నాడు? నెవర్ బిఫోర్ సినిమాగా Pushpa 2 నిలవబోతుందా?
ఇచ్చి పడేసేందుకు రెడీ అయిన పుష్పరాజ్. సౌత్ టు నార్త్ వరకు వరల్డ్ వైడ్ గా పుష్ప ఫీవర్. ఇండియన్ సినిమా చరిత్రలోనే హిస్టరీ క్రియేట్ చేస్తాడా? ట్రైలర్ వచ్చేసింది. ఓ రేంజ్ లో హైప్ క్రియేట్ అయింది. ఇక వరుస ఈవెంట్స్ తో ప్రమోషన్స్ అదరగొడుతోంది పుష్ప టీం. పుష్ప ఫ్లవర్ నహి వైల్డ్ ఫైర్, పుష్ప కభీ జుకేగా నహి అంటూ మూవీపై ఓ రేంజ్ లో హైప్ క్రియేట్ చేస్తున్నారు ఐకాన్ స్టార్ allu arjun. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా దాదాపు 11,000 థియేటర్లలో రిలీజ్ కాబోతున్న pushpa 2 సినిమా బిజినెస్ మీద ఫోకస్ పెట్టారు మేకర్స్. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు భారీగా పెంచుకునేందుకు లాబీయింగ్ చేస్తున్నారట. మల్టీప్లెక్స్ టికెట్ రేట్లు పుష్ప రేంజ్లోనే ఉండడం ఖాయం. అందుకు తగ్గట్లుగానే సినిమా రిలీజ్ టైంలో స్పెషల్ షోలు, అదనపు రేట్లు పెంచుకోవడానికి మూవీ మేకర్స్ గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట. Pushpa 2 single screen ticket rate ఏపీలో 250 వరకు పెంచింది ప్రభుత్వం. ఎక్కువ కలెక్షన్స్ పై కన్నేసిన పుష్ప మేకర్స్ ఇంకా అదనంగా రేట్లు పెంచుకునే ప్లాన్ చేస్తున్నారట. సింగిల్ స్క్రీన్ టికెట్ రేట్ 300 దాకా పెంచుకునే వీలు కల్పించాలని కోరుతున్నారట. సింగిల్ స్క్రీన్ టికెట్ రేటే అంతుంటే మల్టీప్లెక్స్ లో టికెట్ రేట్లు ఇంకా ఏ రేంజ్ లో ఉంటాయన్న చర్చ జరుగుతోంది. సినిమాపై బజ్ క్రియేట్ అవడంతో ఫ్యాన్స్ తప్పకుండా థియేటర్స్ కు వస్తారని, టికెట్ రేట్ల గురించి ఆలోచించరు అంటూ ఫుల్ కాన్ఫిడెంట్ తో ఉన్నారు మేకర్స్.
ప్రజలకు ఒకసారి ఎక్కితే నచ్చడం అంటూ మొదలు పెడితే వాళ్ళు రిపీట్ ఆడియన్స్ కూడా ఉంటారు. అటువంటి కంటెంట్ అది. సో దానికి నార్త్ ఇండియాలో ఎప్పుడూ లేనంత ఫ్యాన్ బేస్ బన్నీకి ఏర్పడింది. అటువంటిది ఈసారి మనం దాని సీక్వెల్ చూడబోతున్నాం. దానికి పదింతలు గొప్ప అంచనాలు దాని మీద ఉన్నాయి. ఎప్పుడూ లేనంత ఎక్స్ట్రీమ్ హై ఫ్యాన్ బేస్ బన్నీకి ఏర్పడింది ఈ సినిమా వల్ల. ఇప్పుడు నాకు తెలిసి December 5th opening నాడు ఒక 200 crores చేస్తాను నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీళ్ళకి కనుక రివ్యూస్ పర్వాలేదు బాగానే ఉందని అనిపించి, ప్రజలు ఓవరాల్ గా బాగుందని అనిపిస్తే అందరూ అనుకుంటే మాత్రం దగ్గర దగ్గర ఒక 800 నుంచి 1000 crores మధ్యలో చేస్తుందని నేను గెస్ చేస్తున్నాను.
నేషనల్ వైడ్ గా పుష్ప క్రేజ్ చూస్తుంటే నెవర్ బిఫోర్ రేంజ్ అనిపిస్తోంది. తగ్గేదెలే అంటూ Pushparaj fever south to north audience ను పట్టేసింది. pushpa 2 పై బాలీవుడ్ తో పాటు అన్ని సినీ ఇండస్ట్రీస్ లోనూ ఆసక్తికర చర్చ జరుగుతోంది. యావత్ Indian film industry Pushpa 2 cinema కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తోంది. ఈ సినిమా ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందన్న క్యూరియాసిటీ అందరిలోనూ పెరిగిపోయింది. ఇలా అప్పుడే పుష్ప అరాచకం మొదలైంది. అన్ని రికార్డులను కొట్టేయడానికి మన పుష్పరాజ్ రెడీ అవుతున్నారు అన్నది మైత్రి మూవీస్ కాంపౌండ్లో వినిపిస్తున్న మాట. బాక్సాఫీస్ వద్ద పుష్పరాజ్ హవా కొనసాగుతూనే ఉంటుందంటూ pushpa 2 టీం పోస్టర్ను విడుదల చేసింది. pushpa 2 సినిమాను ఒక్క అమెరికాలోనే ఏకంగా 3200 షోలను ప్రదర్శిస్తున్నారట. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇలా పుష్ప విడుదలకు ముందే రికార్డులను తిరగరాస్తూ ఉండగా రిలీజైన తర్వాత మరిన్ని సంచలనాలకు తెరతీస్తుందో అని ఫ్యాన్స్ తెగ ఖుషి అవుతున్నారు.
So definitely it is going to be హ్యూజ్ హిట్ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎక్కడ Sukumar గారు డిసప్పాయింట్ చేయరు, నాకు ఆ విషయం తెలుసు. So eagerly looking forward, let's hope. ఎందుకంటే సినిమాలు ఇలాంటివి మంచి హిట్ అయితేనే ఇండస్ట్రీ బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుంటేనే థియేటర్స్కి మంచి ఫీడింగ్, అప్పుడే రెవెన్యూస్ బాగుంటాయి, నిర్మాతలు బాగుంటారు, డిస్ట్రిబ్యూటర్లు బాగుంటారు. సో ఇలాంటి మంచి గోల్డెన్ డేస్ తీసుకొచ్చే సినిమా ఇది ఒకటి అవుతుందని నేను అనుకుంటున్నాను. Eagerly looking forward. ఇక్కడి నుంచే పండగ సీజన్, సంక్రాంతి పండగ ఇక్కడే మొదలవుతుందని అనుకుందాం.
ఇదిలా ఉంటే పుష్ప ఫస్ట్ పార్ట్ భారీ విజయాన్ని అందుకోవడంతో నార్మల్ గానే పుష్ప 2 పై అంచనాలు ఓ రేంజ్లో పెరిగాయి. అందుకు తగ్గట్లుగానే Sukumar సీక్వెల్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఎర్రచందనం సిండికేట్కు నాయకుడిగా ఎదిగిన తర్వాత పుష్ప జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురయ్యాయో ఇందులో చూపించనున్నారు. మొదటి పార్ట్కు మించి రెండో పార్ట్ ఉంటుందని అటు మూవీ మేకర్స్ ఇటు allu arjun ఇస్తున్న హింటులు మరింత ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నాయి. National award winner stylish star Allu Arjun Pushpa సినిమాతో పాన్ ఇండియా హీరో అయిపోయాడు. Allu Arjun కు కేరళలో ఫ్యాన్ బేస్ ఎక్కువగా ఉంటుంది. కానీ పాట్నా ఈవెంట్ చూశాక Bunny fan following mind blowing అనిపిస్తోంది. ఇప్పుడు సౌత్ టు నార్త్ వరకు పుష్ప ఫీవర్ చూస్తుంటే రిలీజ్ తర్వాత బన్నీ ఫ్యాన్ బేస్ ఇక ఊర మాసే అన్న టాక్ వినిపిస్తోంది.
ఫైర్ కదా, వైల్డ్ ఫైరా.
ఇది ఇవాల్టి.